ఏమండి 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 ఏమండి?
ఎవరు కావాలి?
అదేనండి సీలు వేద్దామని.
ఇక్కడ అందరూ వేయడానికే వస్తారు, చూడడానికి కాదు. సరే లోపలికి రా, అలా కూర్చో. ఎంతసేపు వేస్తావు?
ఓ అరగంట అండి, అంతే.
మంచి స్పీడ్ మీద ఉన్నావు. వేయటం ఎన్నాళ్ళ నుంచి మొదలెట్టావేంటి?
10 ఏళ్ళ నుంచి ఇదే పని అండి. ఇది అలవాటు అయ్యాక ఏ పని చేయబుద్ధి వేయట్లేదా?
మంచి పనుడు అన్నమాట.
ఏదో మీ అభిమానం అండి.
సిగ్గు మొహమాటం లాంటివి ఏమైనా?
చేచే సిగ్గు చిన్నప్పుడే వదిలేశాను, మొహమాటం మొదట్లోనే వదిలేశాను.
నువ్వు వేసేటప్పుడు పక్కన వాళ్ళు ఎవరికీ ఇబ్బంది కలగకుండా చూడు.
చేచే పని నేర్చుకునేటప్పుడైతే కొన్ని రకరకాల సౌండ్లు వచ్చాయండి. కానీ పని వచ్చిన తర్వాత నేను ఏం చేసినా పక్కోళ్ళు కూడా తెలియదండి. చాలా సైలెంట్గా వేసేస్తాను.
ఒసే రాణి, వాణి, లలిత, వనిత, రంభ, ఊర్వశి అందరూ రండే, కస్టమర్ వచ్చాడు.
కస్టమరా? ఏండే వాళ్ళందరూ ఎందుకండి?
సీలు ఇప్పడానికి వచ్చానన్నావు. ఇవన్నీ కొత్త ఫిగర్లు. నీకు నచ్చిన దాన్ని తీసుకెళ్ళి సీల్ ఓపెన్ చేసుకో.
ఏండే నేను సీల్ ఇప్పటానికి రాలేదండి బాబు, సీల్ వేయటానికి వచ్చాను.
ఏంటి సీల్ వేయడానికి వచ్చావా? అసలు ఎవరు నువ్వు?
కాటాలకి సీల్ వేయటానికి వచ్చానండి.
ఇక్కడ సీల్ తీయడానికే రావాలి, తీసేవాళ్ళే వస్తారు.
ఏండే ఇది పేపర్ కంపెనీ కదా?
ఇది పేపర్ కంపెనీ కాదు సన్నాసి, పాపల కంపెనీ.
అయ్యో బాబోయ్, అడ్రస్ మారిపోయాను, నన్ను క్షమించండి బాబు, నన్ను వదిలేండి బాబోయ్.
వీడెవడో ఆకులు పోగులు తేడా తెలియకుండా వచ్చినట్టున్నాడు. పొద్దున్నే మంచి బేరం వచ్చింది అనుకున్నాను, బేవర్స్ గాడు వచ్చాడు.